హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో నైట్ తినడానికి కుబ్బూసులు తప్ప ఏమీ ఉండదు. అప్పుడప్పుడు ఇలా బయట ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకుంటాము. ఇదేమో చికెన్ కింగ్. ఇది 7 దినార్ల 700 ఫిల్స్ అయితే పడింది. ఇది అందరం అనమాట. ఇంట్లో ఎంతమంది ఉండాము అందరం తలా ఒక దినారు వేసుకుని తెచ్చుకున్నాము. ఈ బకెట్లో 12 పీసులు అయితే ఉన్నాయి, తలా 2 పీసుల లెక్కన. ఇది KFC కాదు, చికెన్ కింగ్ అనమాట. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది చికెన్ కింగ్ అయితే. ఈ బకెట్లో ఉన్న చికెన్ అంతా అన్ని స్పైసీ కాదు, కొన్ని కారం లేనాటి అనమాట. అంటే ఫిలిపిని వాళ్ళ కారం తినరు ఎక్కువ. ఈ కువైట్ ఇళ్లలో నిద్ర లేచిన నుంచి పడుకునే వరకు పని ఉంటుంది, కానీ తినడానికి అయితే తిండి ఉండదు అనమాట. కొందరు చేసుకుంటే ఒప్పుకోరు. ఇంకా కొందరు కువైట్ వాళ్ళు ఉన్నా పెట్టరు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2-3 రోజులైనా తింటారు. ఈ కువైట్ ఇళ్లలో పొద్దులచ్చం పనులు చేసి చేసి నైట్ అన్నం తినుకుంటే నిద్ర కూడా పట్టదు. అందుకని కొంచెం రైస్ కూడా వండుకున్నాం అనమాట KFCలోకి. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 1:30 అవుతుంది నైట్. ఇంత లేట్ ఎందుకు అయిందంటే మా మేడం అయితే ఊరికి పోయింది అనమాట, వేరే దేశం వెళ్ళిపోయింది. కువైట్ వాళ్ళు ఎడకన్నా పోవాలంటే పెద్ద తలకాయ నొప్పి, ఉక్కురు బిక్కురు చేస్తారు మనిషిని. ఇంకా బ్యాగులు సర్ది బండిలో పెట్టి సాగనంపేతలకి 1:30 అయింది టైం. అందులో స్కూల్ కూడా లేవు కదా, తొందరగా అయితే రారు పైకి. అందుకని లేట్గా తింటున్నాం. ప్లీజ్.